నమస్తే, welcome to E six T V. GramSwarajyam పట్ల చిత్తశుద్ధి ఉంటే పదకొండవ షెడ్యూల్లోని ఇరవై తొమ్మిది అంశాలను గ్రామీణ స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలని డాక్టర్ నర్రారెడ్డి Tulasi Reddy తెలిపారు. Panchayati Raj శాఖలో ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడం, పంచాయతీ కార్యదర్శి పేరును పంచాయతీ అభివృద్ధి అధికారిగా మార్చడం, ఈ చర్యలను Congress Party స్వాగతిస్తుందని రాజ్యసభ మాజీ సభ్యులు, Congress Party రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రారెడ్డి Tulasi Reddy అన్నారు.
కూటమి ప్రభుత్వం Panchayati Raj శాఖలో కొంతమందికి పదోన్నతులు కల్పించడం, పంచాయతీ కార్యదర్శుల పేరు పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ను మార్చడం, వీటిని Congress Party స్వాగతిస్తూ ఉంది. కానీ ఇవి కేవలము కంటి తుడుపు చర్యలు మాత్రమే. ప్రస్తుతం స్థానిక ప్రభుత్వాలు, ప్రత్యేకించి గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు నిర్వీర్యమైపోయి ఉన్నాయి.
గురువారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ చర్యలు కేవలం కంటి తుడుపు చర్యలు మాత్రమేనని కూడా అన్నారు. ఇటు గ్రామీణ స్థానిక ప్రభుత్వాలైన గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు నిధులు లేక, అధికారాలు లేక నీరసించి నిర్వీర్యమై ఉన్నాయని ఆవేదన వెల్లుబుచ్చారు. ఉత్సవ విగ్రహాలుగా, మేకపోతు గారకాయలుగా తయారయ్యాయని కూడా అన్నారు.
నిధులు లేక, అధికారాలు లేక నిర్వీర్యమైపోయి ఉన్నాయి. ఉత్సవ విగ్రహాలుగా ఉన్నాయి. మేకపోతుకు కింద ఉంటాయి గారకాయలు, ఆ విధంగా తయారైనాయి. ఆరవ వేలుగా తయారైనాయి.
కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకించి సంబంధిత శాఖ మంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన Pawan Kalyan కు పూజ్య బాపూజీ కలలు కన్న GramSwarajyam పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉంటే క్రింద పేర్కొన్న అంశాలు అమలు చేయాలని Tulasi Reddy సూచించారు.
నిజంగా కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి సంబంధిత శాఖ మంత్రి Pawan Kalyan గారికి ఈ యొక్క స్థానిక ప్రభుత్వాల పట్ల చిత్తశుద్ధి ఉంటే, పూజ్య బాపూజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య సాధన పట్ల చిత్తశుద్ధి ఉంటే ముందు ప్రభుత్వం చేయాల్సింది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారంగా పదకొండవ షెడ్యూల్లోని ఇరవై తొమ్మిది అంశాలను ముందు స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలి.
డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం వ్యవసాయం, పశుసంవర్ధక శాఖ, గ్రామీణ గృహ నిర్మాణం, త్రాగునీరు, గ్రామీణ విద్యుద్దీకరణ, ఆరోగ్యము, పారిశుద్ధ్యము, దారిద్ర్య నిర్మూలన పథకాలతో సహా పదకొండవ షెడ్యూల్లో పొందుపరిచిన ఇరవై తొమ్మిది అంశాలను గ్రామీణ స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలి. గ్రామ పంచాయతీ వ్యవస్థ రాజ్యాంగ వ్యవస్థ, కానీ వైకాపా పాలనలో ఏర్పాటు చేసిన గ్రామ సచివాలయ వ్యవస్థ గ్రామ పంచాయతీలకు సమాంతరంగా ఏర్పడిన రాజ్యాంగేతర వ్యవస్థగా తయారైంది. ఇది సమంజసం కాదు. కాబట్టి గ్రామ సచివాలయ వ్యవస్థను గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకురావాలి. మూడు, ప్రతి గ్రామ పంచాయతీలలో సంపద కేంద్ర భవనాలు ఉన్నాయి, కానీ ఒక్కటి కూడా వినియోగంలో లేవు. నిర్దిష్ట కాల పరిమితిలో సంపద కేంద్రాలను వినియోగంలోకి తేవాలి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుకు మాత్రమే వాస్తవం మురికాంధ్రప్రదేశ్గా తయారైంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను మాటల్లో కాకుండా చేతల్లో చూపాలి. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నివేదికను అమలు చేయాలి. పై అంశాలను అమలు చేసినప్పుడే పూజ్య బాపూజీ కలలు కన్నా GramSwarajyam సాధ్యపడుతోందని Tulasi Reddy రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకించి Pawan Kalyan కు సూచించారు.
ఆ ఇరవై తొమ్మిది అంశాల్లో agriculture, animal husbandry, rural electrification, rural housing, drinking water, health and sanitation, poverty alleviation programmes ఇవన్నీ ఈ ఇరవై తొమ్మిది అంశాల్లో వస్తాయి. ముందు వాటిని స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలి. రెండవది గ్రామ సచివాలయ వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి పాలనలో గ్రామ సచివాలయ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను సృష్టించడం జరిగింది. ఈ రెండు వ్యవస్థలు కూడా గ్రామ పంచాయతీకి సమాంతర వ్యవస్థలుగా తయారైపోయినాయి. గ్రామ పంచాయతీలేమో రాజ్యాంగపరమైనటువంటి బాడీ, ఇవి సమాంతరంగా రాజ్యాంగేతర వ్యవస్థలుగా తయారైపోయినాయి. కాబట్టి గవర్నమెంట్కు, కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గ్రామ సచివాలయ వ్యవస్థను గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొని రావాలి. మూడవది సంపద కేంద్రాలు. ప్రతి గ్రామ పంచాయతీలో సంపద కేంద్రాలు నిర్మితమై ఉన్నాయి, కానీ ఉపయోగంలో లేవు. ఒకవైపు ఏమో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటున్నారు, అది ఇంప్లిమెంట్ కావడం లేదు. మరోవైపు సంపద కేంద్రాలు ఉన్నాయి, అవి ఉపయోగంలో లేవు. కాబట్టి సంపద కేంద్రాలను ఒక నిర్దిష్ట కాలపరిమితి పెట్టుకొని వాటిని వినియోగంలోకి తేవాలని Congress Party సూచిస్తూ ఉంది. నాలుగవ అంశం, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నివేదికను తూచా తప్పకుండా అమలు చేయాలని Congress Party రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E six TV.